నిజంగా జమ చేయాలని అని ఉంటే బటన్ నొక్కిన రోజునే డబ్బులు పడాలి కదా. ఆర్భాటంగా డబ్బులు వేస్తున్నాము, బటన్ నొక్కుతున్నామంటూ పదే పదే చెప్తూ సొంత మీడియాకి, వారి సొంత పత్రికకు పెద్ద ఎత్తున ప్రకటన రూపంలో వందల కోట్ల రూపాయలని ఇస్తూ ఉంటారు. కానీ లబ్ధిదారుల ఖాతాలో నగదు జమ అవడం లేదు కదా. ఇది ఇప్పుడు కొత్త కాదు, గతంలో కూడా అదే జరిగేది. కానీ ఇప్పుడు ఇంకాస్త ఆలస్యం చేసి సరిగ్గా ఎన్నికల ముందు రోజు కానీ లేదంటే ఎన్నికల రోజే ఉదయం డబ్బులు ఖాతాల్లో వేద్దామన్న పెద్ద ప్లాన్కు చేశారు. కానీ ఇవాళ బెడిసి కొట్టినట్లే చెప్పొచ్చు కదా. ఏంటి మొత్తంగా?
అందరికీ నమస్కారం అండి. మీకు, జవహర్ గారికి, అరుణ్ గారికి, ABN వీక్షకులందరికీ కూడా శుభోదయం అండి. ఇక్కడ నవీన్ గారు జరుగుతున్న ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న వ్యవహారాలు చూస్తుంటే ఇంత చేతకాని దద్దమ్మ ప్రజా వ్యతిరేక రాజ్యాంగ చట్ట ఉల్లంఘన ప్రభుత్వాన్ని ఇదే చూడటం.
నమస్కారం అండి.
నేను అనేక ప్రభుత్వాలను చూశాను, నేను అనేక ఎన్నికలు చూశాను. ఈ రకంగా దిగజారిపోయి నక్కల వలె కుక్కల వలె అన్నట్టుగా అసలు ఏ రకంగా కుక్కల బొంకుల కోసం ఓట్ల కోసం వీళ్ళు పడే తాపత్రయం చూస్తుంటే అసలు అసహ్యం వేస్తుందండి. నీకు అందంగా చక్కగా పరిపాలించి ప్రజామోదం ఉండే నిర్ణయాలు తీసుకుని ప్రజల మనసు గెలుచుకుని ఓట్లు అడిగే పరిస్థితి పోయి నేను బటన్ నొక్కి సిగ్గు లేదండి వీళ్ళకి, బటన్ నొక్కి డబ్బు ఓట్లు అడగటం నాన్ సెన్స్. ఇక్కడ మీరు ఆల్రెడీ ఇంటర్వ్యూలో చెప్పారు, ఈ అమౌంట్ ఎప్పుడు బటన్ నొక్కారో, ఎన్నాళ్ళు ఎందుకు లేట్ జరిగిందో, బటన్ నొక్కిన వెంటనే డబ్బులు పడనందుకు చీటింగ్ కేసు పెట్టాల దీనికి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళ మీద. అలాగే మొన్న పెన్షన్ల విషయంలో ఎలక్షన్ కమిషన్ ఈ కోర్టు అమల్లో ఉన్నప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆదేశాలను బేఖాతరు చేసిన జవహర్ రెడ్డి మీద వాళ్ళ పెన్షన్ లబ్ధిదారుల చావులు మరణాలకి గత నెలలోనూ ఈ నెలలోనూ మరణాలకి బాధ్యుడిగా సిఎస్ జవహర్ మీద హత్యా నేరం మోపి అరెస్ట్ చేయాలి. ఇవన్నీ చేస్తున్నారండి. ఈ వ్యవస్థలు ఎందుకున్నాయి? ఏదైనా అంటే వ్యవస్థల్ని, అటానమస్ బాడీల్ని మనం ఏం మాట్లాడకూడదు. ఈ ప్రజాస్వామ్యమా ఇదేంటి? ఇది ఏదన్నా ఈడీఎంఎన్ పరిపాలిస్తున్న దేశమా? ఇది ఏమన్నా ఏం మాట్లాడకూడదా? ఎందుకు మాట్లాడకూడదండి? ఈ ఇవాళ కాక రేపు కాక ఎల్లుండి ఎన్నికలు పెట్టుకుని ఇవాళ ఒక్కరోజైనా సరే ఇవ్వమని ఆదేశాలు ఇవ్వటం ఏంటండి? వాళ్ళు ఎందుకు ఇవ్వలేదన్నాళ్ళని చెప్పి వాళ్ళని అరెస్ట్ చేయించాలా? వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలా? ఫస్ట్ చేయాల్సిన పని అది. అది చేయకుండా సరే కోర్టు పెద్ద మనసు చేసుకుని వాళ్ళకి ఇవాళన్నా రిలీజ్ చేయమన్నారు. వీళ్ళు అది కుదరదు, ఇంకా 2-3 రోజులు లేదు, వాళ్ళ ఇంట్లో కూర్చుని అన్నం వండి పెట్టేసి వాళ్ళు జైలు డబ్బులు పెట్టేసి రండి. వాళ్ళు బుద్ధి లేదా మీకు? అసలు ఎన్నికలకి వెళ్తున్నారా? ఇది ఏం వెళ్తున్నారు? ఈ పౌర సమాజానికి చాలా అసహ్యం వేస్తుందండి నేను చూస్తుంటే. వీళ్ళు అర్జెంటుగా ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఈ వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ దండుపాళ్యం బ్యాచ్ ఖచ్చితంగా చెప్తాను ఇప్పుడు నేను. ఇన్నాళ్ళు కొంచెం మొగమాట పడి కూడా చెప్పడానికి అసలు వీళ్ళు ఏం చేయదలుచుకున్నారు ఇది ఈ రాష్ట్రాన్ని? ఏనుగు దంతాలు అమ్ముకుని ఎర్రచందనం దొంగలు అమ్ముకుని వీరప్పను కూడా ఇలాగే అతని కార్యకలాపాలకి చట్ట వ్యతిరేక కార్యక్రమాలకి అండగా నిలుచుకోవడానికి కొన్ని గూడెలను కాపాడుకుంటా వాళ్ళకి ఫీడింగ్ ఇస్తా అతను రక్షణ పొందేవాడిని, వాళ్ళ కోట కింద చేసుకునేవాడు. ఏ అలా తయారయ్యాడు ఇతను. ప్రజాస్వామ్యం కాదు, ప్రజలు లేరే ఇంకెవరు ఉన్నాయి. అందుకునే ఇవాళ నేను నిన్నే ఉభయ గోదావరి జిల్లాలో తిరిగి వచ్చానండి మళ్ళీ. అసలు అక్కడ నేను చెప్తున్నాను నవీన్ గారు వినండి, ఇది చాలా ఇంపార్టెంట్. ఒక ఏటుగట్టు గ్రామంలో ఒక 60 ఏళ్ల వృద్ధుడు ఒక హోటల్లో పనిచేస్తా ఉన్నాడు. అతన్ని ఏంటి పరిస్థితి, ఎలా ఉంది ఏంటి అని అడిగితే దెబ్బ దెబ్బగా ఉందన్నాడు ఆ హోటల్ యజమాని. ఒక హోటల్లో పనిచేస్తున్నాడు అన్నమాట, చిన్న హోటల్లో. ఆ హోటల్ యజమాని ఏమన్నాడంటే దెబ్బ దెబ్బగా ఉందండి అన్నాడు కొంచెం మొహమాటంగా. అతను హార్డ్ కోర్ జగన్ ఫ్యాన్ చెప్పాడు ఓపెన్గా. అదే హోటల్లో పనిచేస్తున్న ఇంకో వ్యక్తిని మాకు సర్వీస్ చేస్తున్న అతను అడిగితే ఈసారి టీడీపీ వస్తుందండి అని చెప్పాడు. ఏమయ్యా మరి ఏంటి టీడీపీ ఎందుకు వస్తాం, పథకాలు ఇచ్చాడు కదా, నీకు పెన్షన్ వస్తుందా అంటే వస్తుందండి. ఏంటంటే అతను చాలా లిటరల్గా చెప్పింది ఏంటంటే, ఇతను చూసేవండి, ఇతను అంతా కూడా ఊరు పసుపు ఊరు కుంకుమతో పేరంటం చేస్తున్నాడు, చంద్రబాబు గారి నయమండి అన్నాడు అతను నోట్లోంచి. మరి అతను 3000 పెన్షన్ 2000 నుంచి 3000 చేశాడు కదా అంటే, ఈ 4000 ఇస్తాన్నాడు కదండి అన్నట. పైగా ఈ 3000 కూడా ఇస్తాన్నాడండి, ఈ 3 నెలల నుంచి కూడా ఇస్తాన్నాడండి ఆయన అన్నట. మరి నమ్ముతున్నావా నువ్వు, నమ్మమంటున్నారు కదా అంటే, ఎందుకు నమ్మమండి, ఆయనే కదండి బాబు 2000 నుంచి 2000 చేసాడు. ఈ మాట అండర్లైన్ చేసుకోండి మీరు నవీన్ గారు, ఆయనే కదండి బాబు 2000 నుంచి 2000 చేసాడు అన్నాడు ఈ మాట. సరే ఒకవేళ
1000 నుంచి 2000.
యా.
ఇవ్వలేదనుకో ఆయన వచ్చిన తర్వాత ఏం చేస్తామంటే, ఏమవుద్దండి నాకు 67, 60 ఏళ్ళు 70 ఏళ్ళ మధ్యలో ఉన్నానండి, పోతాను ఏమవుద్ది అన్నాడు. అంటే డిసైడెడ్, పబ్లిక్ డిసైడెడ్. వీళ్ళు ఏదైతే డబ్బు ఏమండి మనం అనుకుంటాం, మన ముఠా దొంగల ముఠా మనం సమర్థిస్తుంది ఖచ్చితంగా. గజ్జి దొంగ కూడా వాడు కొట్టేసిన ఆభరణాలు కొనేవాడు ఉంటాడు, అతనికి సహకరించేవాళ్ళు ఉంటారు, వ్యవస్థల్లోనూ ఉంటారు, పబ్లిక్ లో కూడా ఉంటారు ఆ వ్యవస్థలు సహకరించేవాళ్ళు. అలాగే వీళ్ళకు కూడా సహకరించే వాళ్ళు వీళ్ళే మళ్ళీ వస్తారు అని చెప్పేసి బూటకపు సర్వేలు లేకపోతే వీళ్ళ దగ్గర పేమెంట్ తీసుకుని మాట్లాడే వాళ్ళు ఖచ్చితంగా ఉంటారండి. మనం ఏం చేయాలంటే ఈ సమాజం రాజకీయ పార్టీలు అలాగే వ్యతిరేకిస్తాయి, కానీ పౌర సమాజం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి అవకతవక ప్రజా వ్యతిరేక ప్రజా కంటక పరిపాలన చేసి ప్రజల భవిష్యత్తుతో ఆడుకుని ప్రజల ఆస్తులు తాకట్టు పెట్టి ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టి ప్రజల్ని పీడించుకు తినే వాళ్ళని, వాళ్ళకి సమర్థించే వాళ్ళని సమాజం నుంచి దూరంగా పెట్టాలి.
వాళ్ళని సామాజిక వెలివేయాలి. వాళ్ళు మేము ఫలానా వ్యక్తి అభిమానులు అని చెప్పుకుంటే అతను ముఖం చూడడానికి ఇష్టపడకూడదు, అతను ఎదురు పడితే కళ్ళు మూసేసుకోవాలి. అప్పుడే ఈ సమాజంలో మార్పు వస్తుంది. అతను సిగ్గు శరం అన్ని కాశీలో వదిలేసి వచ్చారు, బరి తెగించి మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ నేను తెలుగుదేశం పార్టీనో కూటమిని సమర్థించడం లేదు, కానీ తెలుగుదేశం నాయకులు అక్కడ ఉన్నారు, జవహర్ గారు చెప్తా ఉన్నారు, ఆయన కూడా చాలా వీరుడు, అగ్రెసివ్గా అభ్యుదయ భావాలు ఉన్నవాడు. ఆయన చెప్తా ఉన్నాను మాట, మీ ప్రభుత్వం అనేటువంటిది ఖచ్చితంగా రాబోతా ఉంది. మా అబ్జర్వేషన్ అది. ఏ సర్వేలో అవసరం లేదు, ముంజేతి కంగడానికి అర్థం అవసరం లేదు. మీరు ఎవరిని ఏ 10 మందిని కలిపినా 9 మంది కూటమి వస్తుందని చెప్తా ఉన్నారు. మీరేం చేయాలంటే రేపు జూన్ 4వ తారీఖున ఫలితాలు వచ్చిన తర్వాత మీరు జూన్ 9న ఎప్పుడు మీరు ప్రమాణ స్వీకారం చేస్తే 10వ తారీఖున మీరు ఒక స్పష్టమైన హామీ ఇవ్వాలా. ఈ అరాచకాల, ఈ ఆర్థిక అరాచకాలకి కారకుడైనా ఈ రాష్ట్రం